నేను కోట్ చేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభు సువార్త విషయంలో శిష్యులతో పాటు వెళుతున్నాడు. ఆయన సమరయుల ప్రాంతం మీదుగా వెళ్ళవలసి వచ్చేసింది. సమరయుల ప్రాంతంలో సుఖారు ఒక ఊరికి వెళ్ళాడు. అక్కడ యాకోబు బావి ఉన్నది. ఆ బావి దగ్గర యేసుక్రీస్తు ప్రభు కూర్చున్నాడు. అర్థమవుతుందా? అర్థమవుతుందా? ఆ బావి దగ్గర యేసు ప్రభు కూర్చున్నాడు. మిట్ట మధ్యాహ్నం అయిపోయింది. శిష్యుల ఊర్లోకి వెళ్ళి ఏదైనా ఆహారం తీసుకుని వెళ్ళాడు. యేసయ్య ఒక్కడే కూర్చున్నాడు. ఇక్కడ చూడండి, ఆ టైంలో ఒక ఆమె యవనస్తురాలు కడవ తీసుకొని నీటి కోసమై బావి దగ్గరకు వచ్చేస్తుంది. మీరు చెప్పండి, నీళ్లు ఏ టైంలో తీసుకొస్తారు? తెస్తే ఉదయం తెస్తారు, లేకపోతే సాయంత్రం తెస్తారు. కానీ ఈమె మధ్యాహ్న కాలంలో కడవ తీసుకొని యాకోబు బావి దగ్గరికి ఎందుకు వెళ్తుందో తెలుసా? ఆమె పాపము చేయడానికి వెళ్ళొచ్చునే వ్యక్తి. పేరుకు చేతిలో కడవ, కానీ ఆమె చేసే పని వేరు. అలా మధ్యాహ్న సమయంలో యాకోబు బావి దగ్గరికి చేరుకునేసరికి యేసు ప్రభు అక్కడ కూర్చున్నాడు. ఆయన అలసి ఉన్నాడు. ఈమె అడుగులు అడుగులు వేసుకుంటూ ముందుకు వచ్చేసి కడవ తీసుకుని వచ్చి బావి దగ్గర నీళ్లు చేదుకున్న టైంలో యేసు ప్రభు ఊరుకుంటాడా? యేసు ప్రభు ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళాడంటే వారి జీవితాలు మారిపోవటమే. చూడండి, ఎక్కడైనా యేసు ప్రభు చరిత్ర చూడండి. యేసు ప్రభు గ్రామంలో అడుగు పెట్టాడంటే శవాలు కూడా సజీవంగా లేవటమే. యేసు ప్రభు ఒక వ్యక్తిని దర్శించాడంటే అతడు జీవితం మారిపోయినట్లే. అంత భయానకంగా దేవుడు మనుషులు మార్చగలడు. చేపలు పట్టుకున్న వారిని దేవుడు ఏం చేశాడు తెలుసా? మనుషులు పట్టేవారిగా చేశాడు. కాబట్టి చేపలు పట్టుకోవడానికి చేతగాని పేతురు ద్వారా ఆయన నీడ ద్వారా స్వస్థపడేలాగా దేవాతి దేవుడు మార్చడండి. ప్రియమైన దేవుని బిడ్డ, యేసు క్రీస్తు ప్రభు ఆ విధంగా వెళ్ళాడు. వస్తూ ఉన్నది. అప్పుడు చదువుకున్న టైంలో యేసు ప్రభు ఏం చేశారంటే, అమ్మా నాకు కొంచెం మంచినీళ్ళు పోస్తావా అని అడిగాడు. అప్పుడు తన హృదయంలో ఏముందంటే, ఏముంది తెలుసా? ఒక భేదం ఉంది. ఏ భేదం అంటే, ఆయనేమో యూదుడు, అంటే వాళ్ళు బ్రాహ్మణులు లెక్క అనమాట, ఉన్నతంగా ఉన్నవాళ్ళు. ఆయనేమో యూదుడు, నేనేమో సమరయురాల్ని. వాళ్ళు వేరు, మేము వేరు. ఏంది వేరు? గోంగూర. ఈమె ఆలోచన చూడండి. అప్పుడు యేసు ప్రభు ఎప్పుడైతే దాహం అడిగాడో, ఇప్పుడు యేసు ప్రభుని అడిగాడు, యేసు ప్రభు అడిగాడు. ఆమె అంటుంది, మీరు యూదులు, మేము సమరయులము, మీకు మాకు సాంగత్యం లేదు కదా అని అడిగిన ఆ వ్యక్తి అప్పుడు యేసు ప్రభు అన్నాడు, నీకు దాహమును కిమ్మని నిన్ను అడుగుచున్న వాడు ఎవడో నీకు తెలిస్తే నేను అడగటం కాదు, నువ్వే ఆయన్ని అడుగుతావు అని దేవాదేవుడు మరలా బాణం గుచ్చాడు హృదయంలోకి. అప్పుడు అయ్యా చేదుకోవడానికి నీ దగ్గర ఏం లేదు మరలా. అమ్మ వినండి, జాగ్రత్తగా వినండి.
చేదుకోవడానికి ఏమీ లేదు నీ దగ్గర అంటున్నది. అయితే మరల దగ్గరకు వచ్చి అంటుంది, అయ్యా నువ్వు నీళ్ళు ఇస్తావా? ఇస్తాను. నేనిచ్చే, నువ్వు ఇచ్చే, నువ్వు పోసే నీళ్లు కొంతసేపు దప్పిక అవుతుంది, మరలా దప్పికొస్తుంది. కానీ నేనిచ్చే నీళ్లు అవి జీవ జలపు ఊట. నేనిచ్చే నీళ్లు త్రాగువాడు మరి ఎన్నటికి దప్పికొనడు అన్నప్పుడు ఆమె ఆశ్చర్యపోయి యేసయ్యకి దగ్గరగా వచ్చి, అయ్యా ఆ నీళ్లు నాకు కొంచెం పోయ్యయ్యా, నాకు దాహం అవ్వకుండానట్లు. ఆ తాళం తీసుకొని కొంచెం గేటు తీయండి అయ్యా, తాళం తీసుకొని ఏం కాదులే తీస్తారులే. దాహమునకు ఆ యువు యేసయ్య ఇప్పుడు ఆమెను అడుగుతా, యేసయ్యని అడుగుతుంది ఆమె. అప్పుడు యేసు ప్రభు ఏం చేశాడు తెలుసా? తల్లి నీకు దాహం ఇస్తా, నీకు ఎన్ని కావాలంటే నీళ్ళు ఇస్తా, కానీ నువ్వు ఇంటికి వెళ్ళి మీ ఆయన తీసుకురా అన్నాడు. మామూలు కొట్టలా, నువ్వు ఇంటికి వెళ్ళి నీ పెనిమిట్లు తీసుకురా, నీ పెనిమిట్లు తీసుకురా అన్నప్పుడు ఆ ప్రశ్నకు గుండె గడ్డ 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 వణికింది. ఏంట్రా నాయన, నా బలహీనత మీద దెబ్బ కొట్టాడు, నా బలహీనత మీద దెబ్బ కొట్టాడు. ఏ ప్రశ్న అడగకూడదు, ఏ పని చెప్పకూడదని అనుకున్నానో ఆ పని చెప్పాడు. నేను ఇంటికి వెళ్ళు, నీ పెనిమిటి తీసుకురానప్పుడు అయ్యా నాకు పెనిమిటి లేదయ్యా అని చెప్పింది. నువ్వు చెప్పుచున్న మాట నిజమే, కానీ నీకు 5 పెనిమిట్లుండిరి, సత్యమే చెప్పితినమ్మా అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, అర్థమవుతుందా? అలసిపోయినారా? మా వినాలా? యేసు ప్రభు ఏమన్నాడు? సత్యమే చెప్పితిని నేను. ఆమె ఆ ఊర్లో ఒకరు, ఆ ఊర్లో ఒకరు, అక్కడ ఒకరు లెక్కేసుకునే లోపే, తన జీవితంలో జరిగిన పొరపాట్లను కౌంట్ చేసుకునే లోపే 5 నీకు పెనిమిట్లు అని చెప్పగానే గుండె జారిపోయింది. మొట్టమొదటి ఏముంది? మీరు వేరు, మేము వేరు ఉంది. ఇప్పుడేంటి చూడండి, ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఆ మాట చెప్పగానే, అమ్మా సత్యమే చెప్పానమ్మన్నప్పుడు, అయ్యా మొట్టమొదటి ఏముంది? నీవు యూదుడవు, నేను సమరయులను. రెండో సందర్భంలో ఏముంది తెలుసా? నువ్వు యాకోబు, మన తండ్రి అయిన యాకోబు కంటే గొప్పవాడు అంది. మూడో సందర్భంలో ఏముందో తెలుసా? నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను అంటున్నది. అప్పుడు మాట్లాడుచు యేసు ప్రభు, రక్షణ యూదులలో నుండి వస్తుంది. అమ్మా ఒక కాలం వస్తది, ఒక కాలం వస్తుంది, ఆ కాలంలో మీరు తండ్రిని ఆరాధించరు, తండ్రిని ఆరాధించరు, ఆ తండ్రి యొక్క కుమారుడైన దేవుణ్ణి ఆరాధిస్తారు. ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యంతో ఆరాధిస్తారమ్మా, ఇది వాస్తవము అని చెప్పొచ్చు ఉన్నప్పుడు అంటుంది, అయ్యా మాకు ఒక పెద్ద ప్రవక్త వస్తాడట, ఆయన పేరు మెస్సయ్య. ఆయన వచ్చిన తర్వాత ఇలాంటి విషయాలన్నీ చెప్తాడంటయ్యా. ఆయన మమ్మల్ని విమోచించడానికి వస్తాడట, ఆయన మాకు విడుదల ఇవ్వడానికి వస్తాడట, ఆయన మమ్మల్ని మా పాప బంధకాల నుంచి విడుదల చేస్తాడట, ఆయన పేరు మెస్సయ్య, ఆయన క్రీస్తయ్య అని చెప్తున్నప్పుడు యేసు ప్రభు ఏమన్నా తెలుసా? నీతో మాట్లాడుతున్న వాడు ఎవరో తెలుసా? ఆయనే మెస్సయ్య. నీతో మాట్లాడుచున్న నేనే మెస్సయ్యను, నీతో మాట్లాడుచున్న నేనే క్రీస్తును. ఎంత కాలం మీరు ఎదురు చూశారో, ఎన్ని సంవత్సరాలకు ఎదురు చూశారు, ఆ నిజమైన దేవుడు నేనే అని యేసు క్రీస్తు ప్రభు తను తాను చెప్పినప్పుడు కుండ పక్కన పడేసి పరిగెత్తుకుంటూ ఊర్లోకి వెళ్ళిందండి. పరిగెత్తుకుంటూ ఊర్లోకి వెళ్ళి జనం మొత్తం చెప్తా ఉంది, నేను చేసినవన్నీ నాతో చెప్పిన వాడిని నేను చూశాను. నేను చేసినవన్నీ అంటే నేను చేసిన పాపాలన్నిటినీ నాకు గుర్తు చేసి నాతో చెప్పిన వాడిని నేను చూశాను. ఆయన యాకోబు బావి దగ్గర ఉన్నాడు, ఆయన క్రీస్తు కాదా, ఆయన మెస్సయ్య కాదా? రండి, నా పాపాలను, నా పాపాల చిట్టా మొత్తాన్ని బయట పెట్టిన వ్యక్తి ఆయన ప్రవక్త అయి ఉన్నాడు, ఆయన క్రీస్తు లాగున్నాడు, మనం ఎదురు చూస్తున్న మెస్సయ్య లాగున్నాడు, మనం పూజించబోతున్న యేసయ్య లాగున్నాడు అని చెప్పగానే ఊరు ఊరంతా కదిలి యాకోబు బావి దగ్గరకు వచ్చారండి. ప్రియమైన దేవుని బిడ్డ, కొంత సమయం యేసయ్యతో మాట్లాడింది ఆ వ్యక్తి, కొంత సమయం యేసు ప్రభుతో సంభాషణ చేసింది. ఆ అనుభవం మనకు ఉండాలండి. దేవునితో మాట్లాడే అనుభవం మనకు ఉండాలా, దేవునితో గడిపే అనుభవం మనకు ఉండాలా. మొట్టమొదటిగా ఆ అంచెలంచెలుగా నువ్వు యాకోబు కంటే గొప్పవాడు ఉన్న వ్యక్తి, నువ్వు ప్రవక్తని గ్రహించింది. అంత మాత్రమే కాదు, దేవుడిని గ్రహించింది. ఆయనతో మాట్లాడే కొద్దీ దేవుని శక్తి దిగుతుందండి. ఆయనతో మాట్లాడే కొద్దీ ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు. ఎప్పుడైతే ఆ విధంగా తన కొండను విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి వారందరిని తీసుకొచ్చిందో, ప్రియమైన దేవుని బిడ్డ, ఆనాడు సమరయ స్త్రీ ఏ విధంగా తన కొండను విడిచిపెట్టి ఆ తన పాపాన్ని ఒప్పుకుందో, ఈనాడు కూడా మన పాపాన్ని విడిచిపెట్టాలండి. మనం దేన్ని విడిచిపెట్టాలో చూడండి. మొట్టమొదటిగా జక్క ఏం చేశాడు? తన పాపాన్ని ఒప్పుకొని సరి చేసుకున్నాడు. తన పాపాన్ని ఒప్పుకొని సరి చేసుకోవడం వల్ల ఆయనకు రక్షణ వచ్చేసింది, ఆయన ఇంటికి రక్షణ వచ్చేసింది, ఆయన పేరు జీవ గ్రంథంలో రాయబడింది. ఇక్కడ సమరయ స్త్రీ కూడా తన బ్రతుకును మార్చుకుంది, తన కుండను విడిచిపెట్టేసింది. కుండను ఆధారం చేసుకొని కొండ పైకి కొండ నీళ్లు తెచ్చే కుండలాగా ఉన్నది. కానీ ఆమె వెనకాల పాపం చేస్తుంది. ఆ పాపాన్ని విడిచిపెట్టి ప్రజలందరికీ ఆశీర్వాదకరంగా మార్చబడిందండి.
ఒక్క స్త్రీ తన జీవితాన్ని మార్చుకుంది. ఒక స్త్రీతో యేసయ్య మాట్లాడటం మొదలు పెడితే, ఒక స్త్రీతో దేవుడు మాట్లాడటం మొదలు పెడితే, ఆ స్త్రీ ద్వారా ఆ గ్రామం మొత్తం రక్షించబడారండి. ఆ తర్వాత యేసు ప్రభువుని పిలుచుకున్నారు వాళ్ళు. 2 రోజులు మా ఊర్లో ఉండయ్యా అని చెప్పినారు. ఆ ఊర్లో యేసు ప్రభు 2 రోజులు ఉన్నాడు. 2 రోజులు వారందరికీ బోధ చేసిన తర్వాత రెండో రోజున జనాలందరూ ఏం చెప్పారు తెలుసా? అమ్మ, ఇప్పటి వరకు నువ్వు చెప్తే నమ్మాము, ఇక మీదట నువ్వు చెప్పకపోయినా ఈయన నిజముగా లోక రక్షకుడని మేము గ్రహించుచున్నామని సాక్ష్యం ఇచ్చారండి. అది రక్షణ. ప్రియమైన దేవుని బిడ్డ, సమరయ స్త్రీ తన పాపపు కుండను విడిచిపెట్టి రక్షణ పొందిందండి. మరొక విషయం.